Hi friends, welcome to SVSA. ఈ వీడియోలో ఒక చక్కని విషయం గురించి మనం చర్చించుకోబోతున్నాం. అదేంటంటే తరచుగా అందరూ ఎదుర్కొనే సమస్యే, ఈవెన్ మీ ఆల్సో. అయితే ఇతరులు మన గురించి ఏమనుకుంటారో అని భయపడి ఆ విషయం కానీ ఆ పని కానీ మన నచ్చకపోయినా కూడా అవును అనేస్తూ ఉంటాం. ఇలా అవును అనేస్తూ మనకి తెలియకుండానే ఒక ఇన్విజిబుల్ ప్రిజన్లో, అంటే ఒక అదృశ్య జైలులో మనం బంధించబడి అలా జీవితాన్ని కొనసాగించేస్తూ ఉంటాము. ఇంతకుముందు అలాగే జీవించాం, ఇప్పుడు అలాగే జీవిస్తున్నాం. ఇక ఈ విషయాలు తెలుసుకోకపోతే భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుంది. ఇక ఇతరుల యొక్క చాయిస్ ప్రకారం మనం జీవిస్తూ పోతూ ఉంటే మన చాయిస్ ఎప్పుడు జీవించామనేది కన్ఫ్యూజన్గా మారిపోయింది. కాబట్టి ఇలాంటి సమస్యతో ఎంతోమంది ఉంటారు. కాబట్టి ఆ సమస్యకి పరిష్కార మార్గం Alfred Adler the courage to be disliked అనే పుస్తకంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. అయితే ఆయన సూచించిన ఒక 5 సూత్రాలు, అవి గనక మనం పాటిస్తే గనక ఈ సమస్య నుంచి శాశ్వతంగా బయటపడవచ్చు అనమాట. ఆ మొహమాటం, ఇతరులు మన గురించి ఏమనుకుంటారో ఇలాంటి భయాల నుంచి బయటపడటం కోసం చక్కని విషయాలు. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ విషయాలు వినండి, మీకే ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ కలుగుతుంది. మరి ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. అయితే ఆయన సూచించిన 5 సూత్రాలలో మొదటి సూత్రం ఏంటంటే పనుల విభజన, సెపరేషన్ ఆఫ్ టాస్క్స్. మన జీవితంలో మన పని ఏంటి, ఇతరుల పని ఏంటి అనేది ముందు తెలుసుకోవాలి. ఈ విషయం మనం స్పష్టంగా తెలుసుకున్న తర్వాత మన పని ఏంటంటే మన ఆలోచనని ధైర్యంగా చెప్పటం. ఇక ఇతరుల పని ఏంటంటే మన ఆలోచనని మెచ్చుకోవడం లేదా వాళ్ళకి నచ్చినప్పుడు విమర్శించడం, అది వాళ్ళ ఇష్టం. ఈ విషయాన్ని ఒక చక్కని ఉదాహరణ ద్వారా అర్థం చేసుకోవాలంటే, గుర్రాన్ని మనం నీళ్ల తొట్టి దాకా తీసుకెళ్లడమే మన పని, అది మన చేతుల్లో ఉన్న పని. ఇక ఆ నీళ్ళని తాగటం తాగకపోవడం అనేది గుర్రం ఇష్టం. ఇతరుల పనిని మనం చేయాలి అనుకున్నప్పుడే మనలో ఆందోళన మొదలవుతుంది. కాబట్టి ఎవరి పని వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. మన చేతిలో ఉన్న పని మనం చేయాలి, వాళ్ళ చేతుల్లో ఉన్న పని వాళ్ళ ఇష్టానికి వదిలేయాలి. ఇక అడ్లర్ సూచించిన రెండవ సూత్రం ఏంటంటే, గతం అనేది ఒక సాకు మాత్రమే. అంటే దీంట్లో ఏంటంటే, నేను చిన్నప్పుడు అవమానపడ్డాను, అందుకే నేను ఇప్పుడు ప్రతి విషయంలో భయపడుతున్నాను అని చెప్పడం ఒక సాకు మాత్రమే. అసలు వాస్తవం ఏంటంటే, మారడం కష్టం కాబట్టి మన మెదడు గతాన్ని ఒక గోడలా వాడుకుంటుంది. మన గతం అనేది మన భవిష్యత్తుని నిర్ణయించకూడదు. ఈ క్షణం మనం మారాలి అనుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది సంభవించాలి. అది మన చేతుల్లో ఉండాలి. దృఢ సంకల్పం మీద అది ఆధారపడి ఉంటుంది. ఇక మూడవ సూత్రం, మీకోసం మీరు బ్రతకండి. అందరూ అందరి నుంచి మెప్పు పొందాలి అని అనుకోవటం అంటే మనని మనం ద్వేషించుకోవటం లాంటిది. We are not a chocolate box to satisfy everyone.
ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. 100 మంది కోసం 100 మాస్కులు వేసుకుంటే, అంటే 100 ముసుగులు వేసుకుంటే మన యొక్క అసలైన వ్యక్తిత్వం చనిపోతుంది. మనం చేసే పనిలో నిజాయితీగా ఉంటూ అది ఇతరులకి నచ్చకపోయినా పర్వాలేదు అని అనుకోవడమే నిజమైన స్వేచ్ఛ. ఇక నాలుగవ సూత్రం, అందరూ మీ స్నేహితులే, ఎవరిని మీ పోటీదారుగా చూడబాకండి. అంటే ఆల్ are friends. ఈ ప్రపంచాన్ని ఒక యుద్ధ భూమిలా అందరూ మీ పోటీదారులుగా, మీ ప్రత్యర్థులుగా చూస్తే కనుక మీకు ఎప్పుడు టెన్షనే ఉంటుంది. కానీ ఎదుటి వారిని మీ స్నేహితులుగా భావిస్తే మీరు రిలాక్స్ అవుతారు, మీ వాయిస్లో కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. ఇక ఆల్ఫ్రెడ్ అడ్లర్ సూచించిన చివరి ఐదవ సూత్రం ఏంటంటే, అందరూ సమానమే. ఎవరిని మీకంటే ఎక్కువగా చూడకండి, ఎవరిని మీకంటే తక్కువగా చూడకండి. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మంచిది కాదు, సుపీరియారిటీ కాంప్లెక్స్ కూడా మంచిది కాదు. ఆల్ are equal, బ్యాలెన్స్డ్గా ఉండండి. అది ఆఫీస్లో బాస్ అయినా, ఎవరైనా గొప్ప వ్యక్తి అయినా, ఎవరన్నా సెలబ్రిటీ అయినా సరే, మనిషిగా అందరూ సమానమే అని మనం భావించినప్పుడు, అర్థం చేసుకున్నప్పుడు మనలో భయం పోయి అందరితో గౌరవప్రదమైన ఆ రిలేషన్షిప్ని, communication ని డెవలప్ చేసుకోవటం మనలో ఏర్పడుతుంది. అదండి ఆల్ఫ్రెడ్ అడ్లర్ సూచించిన 5 అద్భుతమైన సూత్రాలు. అయితే ఈ వీడియో నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరి మెప్పు కోసమో కాకుండా ఆ పని మీకు నచ్చుతుందా లేదా అనేది ప్రధానంగా మనం జడ్జి చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఆ పనిలో మీరు నిజాయితీగా ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా చెక్ చేసుకోండి. ఇతరుల అంటే మనం ఏ పని చేసినా కూడా ఇతరుల approval అనే డ్రగ్కి మీరు బానిస కాకుండా మీ బాధ్యత మీరు నిర్వర్తించడమే మీ యొక్క అసలైన వ్యక్తిత్వానికి నిదర్శనం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, కాన్ఫిడెంట్గా మనకి నచ్చిన పని అయితేనే అది నిజాయితీగా ఎస్ అయితే ఎస్, నో అయితే నో చెప్పడం మనం ఇక నుంచి అలవాటు చేసుకుందాం. ఇంకా చక్కని వ్యక్తిత్వాన్ని ఏ విధమైన భయం లేకుండా స్వేచ్ఛలో జీవిద్దాం. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరియు మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదములు.